జై తెలంగాణ.
దాదాపు ఐదు నెలల కాలం క్రితం మరి గౌరవ మా ఎమ్మెల్సీ కవితక్క గారిని మరి అకారణం చేత ఎలాంటి లిక్కర్ స్కామ్లో లేన లేకున్నా కానీ కవిత మేడంని అరెస్ట్ చేసి మరి ఐదు నెలలు గడుస్తున్న తరుణంలో ఈరోజు మరి ఈడీ దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు లేనందున మరి కవిత మేడం గారికి బెయిల్ ఇచ్చిన సందర్భంగా మరి ఆ దేవుని మన ఆంజనేయ సన్నిధి సన్నిధిలో మరి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మరి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆడబిడ్డను ఇంతలా హరాస్మెంట్ చేస్తూ మరి ఎలాంటి ఆధారాలు లేకున్నా కానీ మరి ఒక ఐదు నెలలు జైల్లో నిర్బంధించడం చాలా హేయమైన చర్య. మరి కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ దుంకుడు చర్యలకు ఇది చెంపపెట్టు లాంటిది. మరి కవితక్క గారికి ఈ సందర్భంగా బెయిల్ వచ్చిన సందర్భంగా మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. వారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ముందు ముందు ఇంకా పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు అని చెప్పేసి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. టిఆర్ఎస్ ఎమ్మెల్సీ గారు మరి కవితక్కను కావాలని అరెస్ట్ చేసి కొంత బురద జల్లుతూ మరి కొందరు ఈర్ష్య బుద్ధితోని ఆమెను ఢిల్లీ లిక్కర్ స్కామ్లా మరి అరెస్ట్ చేసిండ్రు. కాకపోతే దీనికి అనుగుణంగా అన్ని ఆలోచించి మరి మీ నిజమా అబద్ధమా అని ఆలోచించి అందరూ ఆలోచించుకొని మరి కవిత మేడంకు ఖచ్చితంగా బెయిల్ ఇచ్చారు కాబట్టి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇవాళ మరి డిచ్పల్లి డిచ్పల్లి శివాలయము హనుమాన్ మందిరం దగ్గర అందరం అన్నదమ్ములు తిరగ కలిసి మరి వంద ఒక కొబ్బరికాయలు మరి మా మనస్ఫూర్తిగా ఆనందంతో మరి కవితమ్మ భగవంతుడి దయవల్ల అన్ని విధాలు ఆలోచించి మంచిగా ఉండాలని మేము కోరుకుంటూ సెలవు.
అందరం గుళ్ళ.
జై తెలంగాణ.
డిచ్పల్లి మండల కేంద్రంలో ఆంజనేయ స్వామి దగ్గర ఈ డిచ్పల్లి BRS కార్యకర్తలు కలిసి ఏదైతే గత ఏప్రిల్ మూడో తారీఖున ఆమెను లిక్కర్ కేసులో ఏదైతే అరెస్ట్ చేసినారో ఇది బడాబాయి చోటాబాయి ఇద్దరు కలిసి, ఎందుకంటే రే ఈ ఎంపీ ఎలక్షన్లో టీఆర్ఎస్ను ఏ విధంగా అయితే ఇరుకున పెట్టాలని ఒక ఉద్దేశంతో ఆమెను అరెస్ట్ చేసి వాళ్ళు లబ్ధి పొందాలన్న ఆలోచన చేసినారు. ఆ ఆలోచనలకు విరుద్ధంగా ఈరోజు, ఎందుకంటే కోర్టులో నూట యాభై రోజులు ఆమె జైలు జీవితం గడిపి ఈ రోజు ఒక కడిగిన ముత్యముగా బయటకు రావడము ఎంతో సంతోషము. ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యము, మంచి తెలివి, మంచి జ్ఞానం ఇయ్యాలని, ఆమెను ఇంకా ముందు ముందు ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి BRS నాయకులు అందరం కలిసి ఈ రోజు ఈ యొక్క ఆలయంలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఇక ముందట మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఇలాంటి మీరు ఎన్ని కక్షలు కట్టినా రేపు కూడా ఇలాంటి తీర్పులు టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి పనులకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు కవితక్క గారికి బెయిల్ వచ్చిన సందర్భంగా మేము ఇక్కడ డిచ్పల్లి మండల్ ఇక్కడ డిచ్పల్లిలో శివాలయంలో మేమందరం కొబ్బరికాయలు కొట్టి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. గత ఐదు నెలల క్రితం కవితక్కకి ఉన్నవి లేనివి అభండాలు లేపుతూ అనవసరంగా ఆ కేసులో ఇరికించారు. అది బడాబాయి చోటాబాయి చేసిన రేవంత్ సర్కార్, బీజేపీ నాయకులు చేసిన ఇదంతా కుట్ర అని అర్థమైపోతుంది అందరికీ. మొన్న ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఎక్కడ BRS పార్టీ ప్రజలకి అండగా ఉంటుంది, ఎక్కడ BRS పార్టీ ఫామ్ అవుతుందో అనేసి ప్రతి ఒక్కరు ఇంకా ఈ కుతంత్రాలని ఎక్కువ చేస్తూ కవితక్క గారికి బెయిల్ రాకుండా ఇంకా ప్రయత్నించారు. కానీ ఈరోజు భగవంతుడు ఉన్నాడు. మహిళల పట్ల ఈ కవితక్క గారికి మహిళల అండ ఉంటుంది. ఆమె BRS పార్టీ నుంచి ప్రజల కోసం ఆలోచించే మనిషి, పార్టీని ప్రజల కోసమే ఉండే మనిషి కాబట్టి ఆ భగవంతుడు చూ చూశాడు కాబట్టి ఈరోజు బెయిల్ వచ్చిందని కోరుతున్నాము. ఇట్లాగే కవితక్క నిండు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవేళలో ప్రజాసేవ చేసుకుంటూ ఉండాలనేసి కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.